బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత, బీసీ ఎస్సీ ఐక్యత. అందరికీ నమస్కారం. నా పేరు కిరణ్ కుమార్ దూదిగామ. నేను ఎన్ఆర్ఐని, యూకేలో పదహారు సంవత్సరాల నుంచి సెటిల్ అయినాను. సో డికేఆర్ ఫౌండేషన్ అని చెప్పేసి నా పేరు పైన ఒక ఫౌండేషన్ పెట్టి ఆరు నెలలకు ఒకసారి వస్తుంటాను, సేవా కార్యక్రమాలు చేస్తుంటాను, వెళ్ళిపోతుంటాను. పుట్టింది పెరిగింది విద్యాభ్యాసం మొత్తం ఉమ్మడి నల్గొండ జిల్లానే, బార్డర్ కూడా దాటలేదు. నికార్సైన బీసీ బిడ్డని, నికార్సైన బహుజనవాదిని, రజకజాతి ముద్దు బిడ్డని, చాకలి ఐలమ్మకు ఉన్నటువంటి కొన్ని లక్షల మంది వారసుల్లో నేను ఒక వారసు. ఈరోజు B C S C S T state J A C ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ధర్మయుద్ధ సభకి వచ్చేసినటువంటి వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, వేదిక ఉన్నటువంటి నా సోదరులందరికీ నమస్కారం, ఆత్మీయ స్వాగతం. ఈరోజు ఇక్కడికి నన్ను ఈ సభకు మద్దతుగా ఆహ్వానించి ఒక ఎన్ఆర్ఐగా, అదే నల్గొండ జిల్లా బిడ్డగా నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి మన నల్గొండ జిల్లా కమిటీకి, సోదరుడు రాంబాబుకి, మిగతా సోదరులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. నేను ఈ సభకు రావడానికి రెండే కారణాలు. ఒకటి, ఇది మన హక్కుల కోసం, మన విద్య కోసం, మన వైద్యం కోసం, మన రాజ్యం కోసం జరుగుతున్న పోరాట సభ అయితే, రెండోది ఆ పోరాటం వెనకాల ఒక నిజాయితీ, నిస్వార్థ శక్తి ఉన్నది. ఆ శక్తిని నేను ఎన్నో ఎన్నో రోజుల నుంచి కలవాలనుకుంటున్నా. నా కోరికలో నిజాయితీ ఉంది, దాని వెనకాల బలమైన సంకల్పం ఉంది. దాన్ని దేవుడు నిజాయితీగా ఈరోజు నెరవేర్చిండు. ఆ శక్తి ఎవరో కాదు, డాక్టర్ విశారదన్ మహారాజ్. సారీ, కొంచెం ఎమోషనల్గా మాట్లాడుతున్నా, ఏమనుకోవాలి. నేను గత వారం అనుకున్నాను ఈసారి ఎట్లాగైనా వెళ్ళి హైదరాబాద్కి వెళ్ళి సార్ని కలవాలని. నేను చెప్పినా కదా, నా కోరికలో నిజాయితీ ఉంది, దాని వెనకాల బలమైన సంకల్పం ఉంది. ఆ కోరికను వారం రోజులు తిరిగే లోపే ఆయన డైరెక్ట్గా నల్గొండ జిల్లాలోనే కలిసే అవకాశం కల్పించింది. అన్న, మీరు చేస్తుంది గొప్ప ఉద్యమం, మీ నిజాయితీ గొప్పది, మీరు బీసీ ఎస్సీ ఎస్టీల హక్కుల కోసం పోరాడుతున్న నిస్వార్థ పోరాటం గొప్పది, దానికి నేను పెద్ద అభిమాని. మీరు రీసెంట్గా ఓయూలో ధర్మదీక్షలో పాల్గొనడం జరిగింది. ఆ ధర్మదీక్షలో ఒక ఒక సెంటెన్స్ రీకోడ్ చేస్తున్నా ఇక్కడ, హ్యాండ్ షేక్ అవుతుంది ఏమనుకో. ఆ ధర్మదీక్షలో అన్నగారు ఒక సెంటెన్స్ కోట్ చేసి, ఇప్పటి వరకు జరిగినటువంటి ఏ ఉద్యమం కూడా ఏ ఉద్యమం కూడా మన కోసం జరిగిన ఉద్యమం కాదు, అది ఉద్యమమే కాదు. ఎందుకు అన్నాడు అంటే, అది అగ్రకుల రాజకీయ క్రీడల్లో దాసోహమైన ఉద్యమాలే తప్ప మన కోసం చేసిన ఉద్యమం కాదు అని. కానీ ఇప్పుడు జరుగుతున్న ఈ ఉద్యమాలు మాత్రం మన హక్కుల కోసం, మన పోరాటం, మన విద్య కోసం, మన వైద్యం కోసం, మన రాజ్యం కోసం జరుగుతున్న ఉద్యమం. దీనికి మనమందరం అన్న కోసం ఒక శక్తిలాగా, ఒక సైనికుడిలాగా మనం మద్దతు తెలపాలని చెప్పేసి ఈ సభ సాక్షిగా కోరుతున్నాను.
ఈ ఉద్యమం మన బహుజనులకి అగ్రకులాల ఆధిపత్యానికి జరుగుతున్న పోరు. ఈ ఉద్యమం మన హక్కులకి, ఈ అగ్రకుల రాజకీయ నాయకుల వికృత క్రీడలకి మధ్య జరుగుతున్న పోరు. మన విద్య, మన వైద్యం, మన రాజ్యం, ఇవన్నీ మనకు ఒకరు ఇచ్చే భిక్ష కాదు, అవి మన హక్కులు. నా సోదరులారా, ప్రజల్లారా, యువకులారా, టార్గెట్ ట్వంటీ ట్వంటీ నైన్ మన డిక్షనరీలో శరణు అనే పదం తీసేద్దాం. బరిగీసి కొట్లాడదాం, గిరిగీసి కొట్లాడదాం. మన రాజ్యాధికారం కోసం మనమే సైనికులాగా పోరాడదాం. ఇలాంటి గొప్ప యోధులకు మద్దతు తెలుపుదాం. మరొకసారి ఎన్ఆర్ఐగా నల్గొండ జిల్లాలో పుట్టి పెరిగిన వ్యక్తిగా ఈ సభకు నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, నా సంపూర్ణ మద్దతు మన హక్కుల కోసం ఉంటుందని చెప్పేసి, నేను అక్కడ పోరాడతా ఇక్కడ పోరాడతా అని చెప్పేసి మరొక్కసారి తెలుపుతూ, అందరికీ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు మరొకరు బహుజన ఉద్యమ నాయకులు పెండెం ధనంజయ అన్న గారు మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నామన్న సమయాన్ని ఉద్దేశించి.
Thank you. జై బీసీ, జై పూలే. వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత. సభకు నమస్కారం. చాలా మంది పెద్దల ముందు, ముఖ్యంగా విశారద ముందు మాట్లాడాలంటే కొంచెం భయం కూడా అవుతుంది. ప్రతిరోజు పొద్దున్న లేస్తే నైట్ పడుకునేదాకా అన్నది ఒక గంట గంటన్నర వీడియో చూడండి రోజు ముగుస్తుంది. అయితే మనకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీ బీసీలకు వచ్చేదాకా స్థానిక సంస్థలు ఎట్లా జరుపుతారో చూద్దాం అన్న నాయకత్వంలో మనం పనిచేద్దాం. వాడు ఎవరైనా కానీ ఏ పార్టీ అయినా ఎలక్షన్ పెడతా అంటే ఇక యుద్ధమే. ఎందుకంటే ఆ వాస్తవానికి నలభై రెండు శాతం రిజర్వేషన్లు వచ్చిన లోకల్ బాడీస్లల్లా మనకు దాంతో పెద్ద ఒరిగేది కూడా ఏం లేదు. మన లక్ష్యం అంతిమంగా చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్ రావాలి. రిజర్వేషన్ లేకున్నా యాభై శాతం సీట్లు కొట్టగలిగే ఒక దమ్ము ధైర్యం మనకు రావాలి. దానికి కావాల్సిన ఐక్యతను మనం పొందాలి. ఏమాత్రం నిర్ణయాధికారం లేని ఈ పదవుల కోసమే మనం బిచ్చం ఎత్తుకున్నట్టుగా మనకోవడానికి పునాదుల లెక్క ఉపయోగపడతాయని చెప్పి నేను భావిస్తూ ఖచ్చితంగా రిజర్వేషన్లు సాధించే వరకు మనమందరం ఐక్యంగా ఉందాం, ఉండి సాధించుకుందాం. ఇదే క్రమంలో ఇలా రాష్ట్ర స్థాయిలో గల్లీ నుంచి రాష్ట్ర స్థాయి వరకు సందుకో సంఘం తయారైంది, బీసీ సంఘం కూడా. అది ఇందాక అన్న చెప్పిండు. అయితే ప్రతి ఒక్క పేరు మోసిన సంఘాలన్నీ ఏదో ఒక పార్టీకి అఫిలియేటెడ్గా ఉండి మన యొక్క లక్ష్యాన్ని దెబ్బతీస్తున్నాయి. ఇవాళ చాలా మంది బీసీలల్లో ఒకటి, గతంలో ఉన్న సంఘాలను నమ్మని బీసీలు అలా నాలాంటి కూడా, అయితే బీసీలకు ఎస్సీలు మద్దతు ఇస్తుర్రు అని విశారదన్ గారు ఒక మాట అన్నాక అనేక మందిలో వెన్నులో ఒక గొనుకు ఏర్పడింది. ఏర్పడి వాళ్ళందరికీ ఒక భయం మొదలైంది. వాస్తవానికి బీసీ ఎస్సీ ఎస్టీలు అందరిది ఒకటే డిఎన్ఏ, మనమంతా ఒకటే. కానీ మనలో కొంతమంది దరిద్రులు దుర్మార్గులు చేరి వీళ్ళని విడదీసే ఒక కార్యక్రమం చేసిర్రు. ఎప్పుడైతే బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ పెట్టడం మొదలైనాకనే బీసీలలో నిజంగా చైతన్యం రావడం కూడా స్టార్ట్ అయింది. ఎందుకంటే చాలా మందికి ఇది చెప్పడానికి కొంత ఇబ్బంది పడతారో నాకు తెలియదు, కానీ నేను ఎటువంటి ఇబ్బంది లేకుండా చెప్తున్నా. అన్న విషయాలు నన్ను ఒక్క ఈ ఒక్క లైన్ వినాలి. ఏంటిదంటే బీసీలకు ఎస్సీలు మద్దతు ఉంటేనే ఎప్పుడైనా రాజ్యాధికారం వస్తుంది. ఎస్సీల మద్దతు లేని బీసీ సంఘాలు నిలబడవు. ఎస్సీల మద్దతు లేని ఎస్టీల మద్దతు లేని మన రాజ్యాధికారం ఎన్నడూ కూడా ఒక కలే, అది ఎన్నడూ జరగని పని. బీసీ ఎస్సీలు ఎస్టీలు ఐక్యంగా ఉన్నప్పుడే అన్ని సాధ్యమవుతాయి. అయితే మన ఐక్యతని ఖరాబు చేయడానికి కూడా కొన్ని ఇప్పుడు S C B C S C S T J A C లాంటి ఒక సంస్థను మనం ముందు పెట్టుకొని ఇందిరా పార్క్లో మీరు చేసిన దీక్ష అన్న నా భక్తో నా వేషం. నేను ఒక చిన్న ఈ ఒక విన్న విన్నపం ఏంటంటే, మీరు మన సంఘం నుంచి ఉమ్మడి అన్ని జిల్లాల్లో కూడా సుమారు ఏ జిల్లాలో అయినా లక్ష మందికి తగ్గకుండా భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేసుకుందాం. ఈ జిల్లాలో ఎప్పుడు సభ పెడతానా సరే నేను ముందుండి సభ మొత్తం నిర్వహణ కూడా నేను పూనుకుంటాను కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే మీరందరూ చాలా మంది ఎవరు పనులు వదులుకొని రావాల్సిన పనిలే. మీ యొక్క విలువైన సమయాన్ని ఇట్లాంటి సభలు జరిగినప్పుడు ఒక గంట రెండు గంటలు ఇస్తే చాలు. మీరేం పెద్ద రోడ్డు మీద ఉద్యమాలు చేయాల్సిన పని కూడా లేదు. ఎందుకంటే అన్న వాళ్ళు అక్కడ చెప్పేదానికే వాస్తవానికి ఒక కదలిక వస్తుంది. కాబట్టి మనం పెద్దగా చేయాల్సిన వాళ్ళని అనుసరిస్తూ మనం మన మన సమయాన్ని కొంతిస్తే చాలు. అంతకు మించి పెద్దగా మనం పోరాటం చేయాల్సిన పని కూడా లేదు. నిజాయితీగా చేసే వ్యక్తులకు మాత్రం సహకరించండి. ఇళ్ళనే మన దగ్గర ఓ దరిద్రుడు తయారైంది. పొద్దుగాల ఏమైనా వాడు వార్తలు చదువుకుంటా అంటాడు, బీసీలకు ఎస్సీల మద్దతే అక్కర్లేదు అంటాడు. వానికి ఏం తెలుసు రాజకీయాలు, వానికి ఏం తెలియదు. అన్న దగ్గర జ్ఞానం నేర్చుకొని, నాకు తెలుసు అన్న దగ్గర అన్న దగ్గర జ్ఞానం నేర్చుకునే రోజులల్లా నేను కూడా పోయినట్టు. ఆ దరిద్రుని ఈ రోజు ఈ స్థాయిలో తీసుకురావడంలో కూడా నాలాంటి వ్యక్తుల పాత్ర ఎంతో ఉంది. ఇవాళ వాడో సంఘం పెట్టుకొని చెప్తాడు ఎస్సీల మద్దతే మాకు అక్కర్లేదు, మీరు నైతికంగా మద్దతు ఇవ్వాలి, కానీ మీరే ముందరేసుకొని బీసీల కోసం పోరాటం చేయడం ఏంది అని ఓ దిక్కుమాల రెండు మూడు ఛానళ్ళు పెట్టి అట్లాంటి వాళ్ళు చెప్తా ఉంటారు. ఇట్లాంటి వ్యక్తుల కుట్రల్ని కూడా మీరు పసిగట్టి వాటిని పటాపంచలు చేయాల్సిన బాధ్యత కూడా మీరు అందరూ తీసుకోవాలి.
సమయం ఇప్పటికే చాలా అయింది. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా సభ నిర్వాహకులైనటువంటి అన్న వాళ్లకు ఒక సభ నిర్వహించడం అంటే ఎంత కష్టమో నాకు తెలుసు. చాలా సభలు నిర్వహించిన నేను కూడా, వాళ్ళు మీదేసుకొని దీనికి మరి వారం నుంచి కష్టపడి ఇంత సక్సెస్ఫుల్ గా చేసినందుకు వీళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, జై బీసీ, జై పూలే, జై అంబేద్కర్.
Thank you అన్నగారు, thank you. ఇప్పుడు వైద్యుల సత్యనారాయణ బీసీ సంఘాల జేఏసీ చైర్మన్ గారు మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
ఈనాటి B C S C S T joint action committee ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ధర్మయుద్ధ సభకు.